జనసేన పార్టీ ఆవిర్భావ వార్షికోత్సవం చేసుకుంటున్నటువంటి సందర్భంగా పవన్ Kalyan గారికి, కార్యకర్తలకు, అభిమానులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలని మనసారా కోరుకుంటూ ఉన్నాను. జనసేన పార్టీ వయస్సు చిన్నదే అయినా ఆ ప్రయాణంలో ఆ పార్టీ తిరిగిన మలుపులు అనేకం ఆశ్చర్యాన్ని కలిగించేటువంటిగా ఉన్నాయి. ఆ పార్టీ నాయకులు Kalyan గారే స్వయంగా స్వతహాగా పొంతన లేకుండా మాట్లాడినటువంటి మాటలు చూస్తూ ఉంటే నాయకునిగా ఒక నిబద్ధత, నిజాయితీ ఏ విధంగా ప్రజలకు చూపించగలుగుతున్నారు అనేటువంటి ప్రశ్నలు ఈ రోజు ఎదురవుతూ ఉన్నాయి. వారు ఎక్కడ పుట్టారు, ఏమి చదువుకున్నారు అనేటువంటి విషయాలు ఎవరు అడగలేరు, వారే చెప్పాలనుకున్నారు. అయితే ఏం చెప్పారు, పొంతన లేకుండా మాట్లాడారు అనేది చూస్తే మనకే అర్థమవుతుంది, ఒక నిలకడ లేనటువంటి, స్వీయ నియంత్రణ లేనటువంటి నాయకునిగా ఈ పుష్కర కాలం రాజకీయ ప్రస్థానం ఎలా సాగించారనేటువంటిది.
ఒంగోలు గోపాలనగర్ వీధి బడిలో చదువుకున్నాను రా నేను. బాపట్లో పుట్టినాను.
నేను పల్నాడులో పుట్టాను మర్చిపోకండి. నేను పల్నాడులో పుట్టాను మర్చిపోకండి.
ఎక్కడ పుట్టానో నాకు తెలియదు, ఎక్కడ పుట్టానో నాకు తెలియదు.
మన సిద్ధవటాన్ని చూసి నేను అనుకుంటా ఉన్నా, ఇక్కడ నేను పుట్టుంటే ఎలా ఉండేది ఈ గ్రామంలో అనిపించింది.